జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మనకి karthika masam లో వచ్చే ద్వాదశిని చిలుకు ద్వాదశి అని, క్షీరాబ్ది ద్వాదశి అని చెప్పి మనం పిలుచుకుంటూ ఉంటాము.
అవును,
ముఖ్యంగా ఈ రోజున తులసి కళ్యాణం కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు, దామోదర తులసి కళ్యాణము. ఇంకా ఈ రోజున విశేషాలు ఏమున్నాయి, అసలు ఆ రోజు నిజంగా ఆచరించాల్సిన విధానాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ముఖ్యంగా ప్రేక్షకులకు ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి శుభ ఆశీస్సులు. ఎందుకంటే మన యొక్క హిందూ ధర్మంలో తులసి చెట్టు కావచ్చును, లేదా మనకు బిల్వ దళాలకు అంటే బిల్వ చెట్టు కావచ్చును, ఉసిరిక చెట్టు, అదేవిధంగా అరటి చెట్టు, అంటే కొన్ని కొన్ని ప్రకృతి మనకు ఎన్నో అద్భుతమైనటువంటి ఈ యొక్క చెట్లల్లోనే లక్ష్మీదేవి కొలువు తీరింది అనే విధంగా మనకు చెప్పినటువంటి దాఖలాలు, దేవతా వృక్షాలుగా.
దేవతా వృక్షాలు ఒక రకంగా.
అంటే ఇక్కడ ముఖ్యంగా తులసి అమ్మవారిని ఎందుకు వివాహము అంటే, తులసి అమ్మవారికి మరి ఈరోజు దేనికి మనము ఆ యొక్క వివాహం ఇంట్లో జరిపించుకోవాలి, ఆ యొక్క దామోదరుడు అదేవిధంగా తులసి మాతని ఎందుకు కొలవాలి అనేటువంటి విధంగా చూసుకున్నట్టయితే, మనకు గతంలో పరమ పవిత్రమైనటువంటి స్త్రీమూర్తి ఈ యొక్క తులసి మాత. ఈ తులసి అమ్మవారికి సంబంధించినటువంటి భర్త పేరు జలంధరుడు. ఇట్టి జలంధరుడు కఠోర దీక్ష తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటే, నాకు చావే లేని విధంగా వరాన్ని ప్రసాదించు అని చెప్పి అడగగా, మరి ఆ బ్రహ్మగారు కాస్త విష్ణుమూర్తితో ఈశ్వరునితో మాట్లాడి ఒక చిన్న మెలక పెడతారు. సరే, మీకు వరాన్ని అయితే ప్రసాదించడం జరుగుతూ ఉన్నది, ఎప్పుడైతే నీ భార్య పతివ్రతకు భంగం కలుగుతుందో ఆ క్షణాన నీకు మరణం సంభవిస్తుంది అనే విధంగా వరాన్ని ఇస్తారు. ఆమె మహాపతివ్రతురాలు, ఆమె పాతివ్రతం ఎట్లా భంగం కలుగుతుందని తను ఓకే అంటాడు. సో ఆ విధంగా గడుస్తూ ఉండగా కనబడేటువంటి స్త్రీలనల్లా కొంత తన దృష్టి దోషంతో కానీ తన అంటే ఆ విధంగా ఉండగా తన అల్లరి కానీ ఆకృత్యాలు కానీ అధికంగా అయిపోయినటువంటి తరుణంలో సాక్షాత్తు విష్ణుమూర్తి ఆ జలంధరుని రూపకంగా, జలంధరుని యొక్క రూపకంగానే ఒక మారు వేషంలో ఈ యొక్క తులసిమాతకు వద్దకు వచ్చి ఆ యొక్క పతివ్రత భంగాన్ని మన దాన్ని భంగపరచడం జరుగుతుంది విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి.
ఈ విషయము తెలిసినా కూడా తులసి అమ్మవారు మౌనంగా ఉండడము అంటే ఇక అది ఎప్పుడైతే వరం ఇచ్చారో ఆ మెలిక ఆ విధంగా ఉంటుంది. సో ఈ విషయాన్ని కనుక్కున్నటువంటి తులసి అమ్మవారు స్వామిని శపిస్తుంది, నువ్వు బండలాగా మారిపో అని. అదే సందర్భంలో నువ్వు గండకి నది మనకు మన ఎక్కడ నేపాల్, రైట్, రిపీట్, గండకి నది మనకు ఇప్పటికీ ఉంది నేపాల్ రిలేటెడ్.
నేపాల్,
సో నదిలాగా మారు అని చెప్పి స్వామి ఈమెను శపించడము, ఈమె తనను శపించడం జరుగుతుంది. ఇట్టి క్రమంలో ఇప్పటికీ మనకు ఆ గండశిల నదిలో ఈ సాలగ్రామాలు కొట్టుకు వస్తాయి, అక్కడే లభిస్తాయి.
లభిస్తాయి.
విష్ణుమూర్తి సంబంధిత సాలగ్రామాలు మనకు ఆ నదిలోనే లభిస్తాయి. మరి ఇదే తరుణంలో మన బిగ్ బాస్ ఏం చేస్తాడు? ఆ జలంధరుని యొక్క తలను నరికేస్తాడు ఈశ్వరుడు వెళ్ళి. ఇట్టి మహోత్తరమైనటువంటి కార్యక్రమం అంతా కూడా జరిగినటువంటిది ఈ కార్తీక మాసము ఈ యొక్క ఏకాదశి ద్వాదశి సందర్భాలలోనే.
ద్వాదశి.
అప్పుడు తులసిమాత ఈశ్వరుని కూడా అడుగుతుంది, మరి నాకు మోక్షం ఏమిటి అని.
హ్మ్.
ఇక్కడ విష్ణుమూర్తి కూడా తనని శపిస్తాడు, నీ యొక్క వెంట్రుకలు ఆ ఉసిరిక తీగల్లాగా, ఉసిరి కొమ్మలల్లా కొమ్మలాగా, అదేవిధంగా ఈ యొక్క మనకు తులసి చెట్టులాగా లైక్ మారిపోవుగాక అని చెప్పి శపించి తను తన శాపాన్ని తీసుకోవడం జరుగుతుంది.
హుహుహు.
మరి ఈశ్వరుణ్ణి అడగగా, మరి ఈరోజు జరిగింది కనుక ఇట్టి కార్యక్రమం అంటే ఈ యొక్క మన మీ యొక్క భర్త మరణించినటువంటి రోజు ఇదే, ఈరోజు ఏదైతే ఉందో ఇది చిలుకు ద్వాదశిగా కార్తీక మాసంలో విశేషంగా నీ కళ్యాణాన్ని ఎవరైతే జరుపుకుంటారో, తులసి చెట్టుకు సంబంధించి కార్తీక మాసంలో ఎవరైతే ప్రతిరోజు తులసి మన చెట్టు వద్ద ఎవరైతే దీపారాధన చేస్తారో, నిన్ను అధికంగా ఎవరైతే కొలుస్తారో వారి జీవితంలో ఉన్నటువంటి, వారి జన్మలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా ప్రక్షాళన కావించే విధంగా నేను మోక్షమిస్తాను అని ఈశ్వరుడు తనకు వరం ఇస్తాడు.
హ్మ్. ఓహో!
కనుక ఎక్కువగా మనకు తులసి చెట్టు అంటేనే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపకంగా మనము చూసుకుంటాం. తులసి చెట్టు మొదట్లో ఉండేటువంటి మట్టిని తీసి మనము కాస్త బొట్టుగా ధరించినా కూడా నరదృష్టి, నరసంబంధిత దృష్టి దోషాలు కూడా ఉండవు. కనుక ఇట్టి తులసి చెట్టు వద్ద సాలగ్రామాలను పెట్టి చక్కగా తులసి చెట్టుకు చెరుకు గడలతో అలంకరణ చేసి చక్కగా అమ్మవారి రూపకంగా చీరను కడతారు.
హ్మ్. హుహుహు.
మనకు గుజరాత్, మహారాష్ట్ర సైడు అద్భుతంగా చేస్తారు.
ఆ!
రెండు కళ్ళు సరిపోవు ఖచ్చితంగా.
ఓకే. ఓకే. హ్మ్.
అమ్మవారును ఆ విధంగా కొలిచి స్వామివారిని పంచలోహాల విగ్రహం కానీ లేదా ఒక మట్టితో చేసినటువంటి విగ్రహాన్నైనా కూడా అక్కడ పెట్టి చక్కగా ప్రదోష కాలంలో చేసుకుంటారు.
హుహు.
ఉదయం అంతా ఉపవాసం ఉండి ప్రదోష కాలంలో తులసి కళ్యాణాన్ని ఆచరించి కొన్ని కొన్ని చోట్లల్లో స్వామిని ఎదుర్కొని మన అమ్మవారిని ఒక చోట, స్వామిని ఒక చోట పెట్టి మనం నిజంగా ఆ వివాహంలో ఏ విధంగానైతే ఎదుర్కోలు చేసుకుంటారో అంతా జరిపిస్తూ ఉంటారు.
ఆ తంతు అంతా కూడా
దేవాలయాలలో అద్భుతంగా జరిపిస్తూ ఉంటారు. సో ఎవరికైతే అంటే కుమార్తెలు సంతానంగా లేనివారు, అంటే కన్యాదానం చేయాలి అని కొందరికి ఉంటుంది సంకల్పం. ఓన్లీ పురుషులు మాత్రమే వారింట్లో ఉన్నారు, స్త్రీ సంతానము లేదు అని అనుకునేటువంటి వారు ఎంతో అంగరంగ వైభవంగా ఈ మనకు క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసిమాతకు సంబంధించినటువంటి యొక్క వివాహాది కార్యక్రమాలు వారి సొంత కూతురులాగా భావన చేసుకొని చేసేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఆ విధంగా ఎవరైతే చేస్తారో నిజంగా ఇటు 7 తరాలు అటు 7 తరాలు అనేటువంటిది ఉంటుంది కదా, వారి జన్మ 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 ఇక అంటే గత అంటే వారి తాత, వారి ముత్తాత, వారి తాత, ఇట్లా వారి వంశాభివృద్ధికి సంబంధించినటువంటిది విశేషమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా మరణించినారో అంటే సూసైడ్ అటెంప్ట్స్ జరిగాయో, లేదా మనకు అనుకోకుండా హార్ట్ స్ట్రోక్ వచ్చిపోవడం కానీ, లేదా సడన్ డెత్ యాక్సిడెంట్స్ కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని జరిగి ఆత్మలు ఘోషిస్తూ ఉంటుంది. సరే అంటే అవి ఎటు వెళ్ళక వాటికి ఇచ్చినటువంటి సమయం ఇన్ని సంవత్సరాలు జీవించు అని ఈశ్వరుడు ఇస్తే కూడా వారు దాన్ని సరైనటువంటి విధంగా ఆ జీవి జీవితాన్ని జీవించకుండా మరణించినటువంటి సందర్భంలో నో యాక్సెప్ట్ అంటే ఆ విధంగా ఉంటవి కొన్ని కొన్ని.
అవును.
అలాంటి వారు తప్పకుండా ఈ మనకు తులసి వివాహంలో కన్యాదానానికి సంబంధించినటువంటి దానిలో పాల్గొన్న వారి గోత్రనామాలతో అక్కడ పూజాది కార్యక్రమాలు జరిపించినా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ విధంగా
ఇప్పుడు ఈ తులసి కళ్యాణం జరుగుతున్న దగ్గర
ఈ విధంగా కళ్యాణం అయిన తర్వాత తులసి ఆకును తీసుకొని కూడా భుజించాలి.
అవునా?
ఇట్లా చేసి రకరకాలైనటువంటి నైవేద్యాలను సమర్పించి ఆడవారు చక్కగా కూడా మంగళారతి పాటలు పాడతారు. సో <laughs> ఆ విధంగా చేసినటువంటి వారికి నిజంగా అమ్మవారి యొక్క అనుగ్రహము ఎల్లవేళలా ఉంటుంది.
ఇప్పుడు మొత్తం యూట్యూబే పాడేస్తుంది. <chuckles>
కనుక తులసి కళ్యాణము ఈ విధంగా చేసుకున్నటువంటి వారికి నిజంగా అద్భుతమైనటువంటి ఫలితం.
ఇప్పుడు చాలా వరకు ఈ తులసి కళ్యాణం ఈ తంతంతా కూడా కార్తీక పౌర్ణమి రోజునే ఆచరిస్తున్నారు చాలా వరకు. అంటే అది ఇంకా క్షీరాబ్ది ద్వాదశి రోజు కుదరదు అనా, లేకపోతే ఎట్లాగో కార్తీక పౌర్ణమి విశేషంగా ఆరాధిస్తాం కాబట్టి పనిలో పని ఈ రోజు చేసుకుంటే అయిపోతుందనా, ఏంటో రీజన్ తెలియదు కానీ చెయ్యొచ్చు అంటారు అట్లా?
మొత్తానికి ఒక 5 days festival ఇది. ఈ 5 days ఫెస్టివల్లో కార్తీక పౌర్ణమి రోజు మనము మొదట్లో కథ చెప్పుకున్నాం. కార్తీక పౌర్ణమి రోజు ఇది జరిగింది.
ఓ.
సో ఇక్కడ మనకు ఏకాదశి ద్వాదశి నుండి మొదలు సో అక్కడి నుండి మనకు సుమారుగా ఇప్పుడు మనకు 5వ తారీఖే ఉంది కార్తీక పౌర్ణమి.
వరుసగా 5 రోజులు. అవును అవును.
ఈ సందర్భాలలో ఎవరి వీలు, దీపావళి నోములు ఉన్నవి. దీపావళి నోములు పడని వారు కార్తీక పౌర్ణమి రోజు కూడా చేసుకుంటున్నారు.
ఆ రోజు కుదరకపోతే.
అవును, కుదరకుండా ఉంటే గిట్లా చెప్పలేం.
ఆహా! ఆహా!
కనుక ఈ మనకు అంటే ఈ 4-5 రోజులు అదే ఫెస్టివల్ ఎప్పుడైనా చేసుకోవచ్చు తప్పకుండా.
ఓకే. ఓకే. ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.